అంటే వీళ్ళు వెళ్ళడమే కాబట్టి ఆయన కూడా దింపాలట క్షీరసాగరాన్ని. తప్పదు, స్థితికారకుడు కదా, ఆయన యొక్క వ్యవస్థలో ఒక భాగం అది. అందుకోసం సరే వస్తున్నాం పదా అని వెళ్ళేట. వీళ్ళందరూ తిలవనంలో తపస్సు చేస్తున్నారు. ఈయనకి చాలా ఆనందం కలిగింది అక్కడ. తన క్షీర సముద్రాన్ని ఒకసారి పిలిచేట ఆవిడు నారాయణుడు. వెంటనే క్షీర సముద్రం వచ్చింది అక్కడికి. అంటే క్షీర సముద్రం కూడా ఒక దేవతా స్వరూపం, గుర్తుపెట్టుకోండి. ఆ క్షీర సముద్రాన్ని నేను ఇక్కడ హాయిగా యోగ నిద్రలో ఉందాం అనుకుంటున్నాను, ఏర్పాట్లు చేయండి. వెంటనే ఆ క్షీరసాగరం ఏర్పడింది. అక్కడే శేషశయనం, దాని మీద హాయిగా యోగ నిద్రలో ఉన్నట్టు. వీరందరూ తపస్సు చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఇంద్రుడి దగ్గరికి బృహస్పతి చెప్తున్నాడు, ఏం తపస్సు చేస్తామని. అవును, ఏం చేయాలి? విష్ణువు చెప్పాడు, వచ్చావు ఏం చేస్తావు? ఒక పని చెయ్యి, అశూన్య శయన వ్రతం ఒక వ్రతం ఉంది, అది చెయ్యు అన్నాడు. ఇది ఎలాగో అంటే ఆషాఢ శుద్ధ విధియ నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు, ఇది ఒక విధంగా చాతుర్మాస్యం అండి. ఇది ఈ చాతుర్మాస్యం ఆషాఢస్య ద్వితీయాయాం, అది అక్కడి నుంచి ప్రారంభించి చేసుకునేది కృష్ణపక్షే, కృష్ణపక్ష ఆషాఢస్య ద్వితీయాయాం కృష్ణపక్షే, కృష్ణపక్షంలో వచ్చే విధియ నాడు సమారభ్య, అప్పుడు ప్రారంభించేయి. ఎవరిని దీనిలో ఆరాధించాలి? కమలా ప్రాణనాయకం శంఖచక్రాధిభిర్దివ్యై ఆయుధై పరిసేవితం తార్క్ష్యధ్వజం స్ఫురద్వక్త్రం లక్ష్మీ శోభిభుజాంతరం. చతుర్భుజుడు శంఖచక్ర గదాపద్మధారి అయినటువంటి నారాయణ్ణి ఇక్కడ నువ్వు తపస్సు చెయ్యు అన్నాడు. సరేనని తపస్సు చేశాడు ఇంద్రుడు. సరిగ్గా ఆ 4 నెలలు చేశాడు. విష్ణువు ప్రసన్నుడై ఆ వాల్కలి అనేటువంటి అసురుణ్ణి సంహరించాడు. ఆ పని ముందే చేయొచ్చు కదండి, పిలిచినప్పుడు వెళ్ళి చేసేవచ్చు కదా, చేయకూడదు. వీడి తరపు నుంచి ఏం చేశాడు? కానీ ప్రధానంగా విష్ణువు ఉన్నాడులే, వాడు కొట్టేసిన వెంటనే మేము వెళ్ళి అడిగితే ఆయన చంపేస్తాడంటే నువ్వేం చేస్తున్నావు? నీదైనా తపస్సు చేయాలి. ఇది కూడా భగవంతుడు వచ్చి పలకచ్చు కదా, భగవంతుడు వచ్చి రక్షించవచ్చు కదా అంటే నీ మానా నువ్వు తిరుగుతూ కష్టాలు వచ్చినప్పుడు భగవంతుడు వచ్చి రక్షించచ్చు, ఆయన చేయడు. నీ తపస్సు ఏది? ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి పురాణంలోంచి ఇది చక్కగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ధర్మానికి జరుగుతున్న శోభ మనకు తెలుసు, కానీ మనం ఏం చేస్తున్నాం? ఎప్పుడైనా స్వామి ఈ అధర్మం అంతా పోవాలి, ధర్మం రక్షింపబడాలి, నా దేశం బాగుండాలి ఎప్పుడైనా అనుకున్నామా? లేదు. మనం తపస్సు చేస్తే తప్పకుండా పరమాత్మ అనుగ్రహిస్తాడు. కానీ మనం తపస్సు చేయం. మన తపస్సు మన పిల్లవాడు అమెరికాలో ఎలా సెటిల్ అవుతాడో, మన మనవడు ఎలా ఉంటాడో, ఎందుకని దేశం అయిపోయినా పర్వాలేదు. కానీ ఎవడైనా మాట్లాడితే ఈ రెండు తప్ప వరకు, కానీ చేసేది మాత్రం ఏం లేదు. ఇది దౌర్భాగ్యం, ఏం చేస్తామండి? కానీ తపస్సు చేయండి, తప్పకుండా భగవంతుడు రక్షిస్తాడు. ఎంత రావణాసురుడు గోల పెడుతున్నా దేవతలు వెళ్ళి కదిలిస్తే కానీ విష్ణువు కూడా దిగి రాలేదు, ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయనకు రావణుడు ఒకటే, ఇంద్రుడు ఒకటే, ఆయనకి ఏం బాధ లేదు, అందరూ ఒకటే పరమాత్మకి. కానీ ధర్మరక్షణ కోసం నువ్వు ఆయన్ని ప్రేరేపిస్తే మంచి కారణం కనుక తప్పకుండా వెంటనే వస్తాడు. ఇది అది కూడా జగతాముపకారకర ప్రభో, జగత్తుకు ఉపకారం కలిగిస్తే తప్పకుండా ఆ కోరిక తీర్చడానికి వస్తాడు కనుక తపస్సు చేయాలి. ఇది ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది. మొత్తానికి ఇంద్రుడికి అంత తొందరగా విష్ణువు అనుగ్రహించడానికి కారణం ఏంటి? తిల్లవనం. ఇందులో ఒకటి చూడండి, తిల్లవనం ఎవరి క్షేత్రం అన్నా మీకు? శివక్షేత్రం. అక్కడికి వెళ్ళి ఇంద్రుడు ఎవరిని ఆరాధించాడు? విష్ణువుని. అంటే ఇది ఏదో శివుడు కోసమే తపస్సు చేయవలసిన చోటని కాదు, తపస్సు చేసుకోవడానికి గొప్ప చోటు. ఇది ఇక్కడ తెలుసుకోవాల్సింది. ఈ మాట ఎవరు చెప్తున్నారు? రెండో కథలోకి వచ్చి మొదటి కథ మర్చిపోద్దు మనం. మధ్యందిన మహర్షి వాళ్ళ అబ్బాయికి చెప్తున్నాడు. అంటే ఉపదేశం ఎంత బాగుండాలో చూడండి.
ఒక మంత్రాన్ని ఇవ్వడమే కాకుండా పండించుకునే విధానం చెప్తూ ఇలా పండించుకున్న వాళ్ళని ఎగ్జాంపుల్గా చెప్పాలి అదొకటి. అయితే ఇక్కడ ఒక ప్రమాదం ఉన్నది. వాళ్ళ దేవతలు కనుక సరే, మరి నేను మానవుడిని కదా అంటే వెంటనే మరొక కథ చెప్తున్నాడు. నిజానికి ఈ క్వశ్చన్ కొడుకు అడగలేదు, మనం అడుగుదాం, దీనికి సమాధానం చెప్తున్నాడు. ఆయన పుల్కసుడు అనేటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. వీడు అధమమైనటువంటి వర్గానికి చెందినటువంటి వాడు. వీడికి ఎప్పుడూ కూడా పాపరత, పాపమునందు ఆసక్తి వీడికి. ఆ పాపాసక్తితో దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ సంపాదించుకున్నట్టు సొమ్ము. ఇంత సంపాదించుకున్నా ఎవడికి దానం ఇచ్చిన పాపను పోలేదుట. అయితే ఎలాంటి వాడికైనా జీవితంలో ఒక దశ వస్తుంది ఎప్పుడో ఒకప్పుడు. ఆ దశలో ఒక తాపం కలుగుతుంది, అదృష్టం ఉంటే అది కూడా. కొందరు చచ్చే వరకు కలుగుతుంది తాపం, బాధ లేదు. వీడికి తరించే యోగం ఉంది కానీ తాపం వచ్చింది. అయ్యో ఎంతో తప్పు చేసి ఎందరినో కొట్టి తెచ్చానే, ఈ సొమ్మంతా కూడా తింటూ ఉంటే పాపం సొమ్మే, దీన్ని దానం చేస్తే కొంతైనా పాపం పోతుందేమో అని దానం ఇద్దామని బయలుదేరట. పాపాత్ముడు దానం చేస్తే పుచ్చుకోవడానికి ఆ రోజుల్లో ఎవరు సిద్ధంగా ఉండేవారు కాదు. ఆ రోజుల్లో దానం పుచ్చుకున్నప్పుడు ఇచ్చేవాడి యొక్క విశేషమును తెలుసుకుని దాన్ని బట్టి పుచ్చుకునేవారు. ఎందుకంటే పాపాత్ముడి చేతి నుంచి వచ్చేటువంటి ప్రతి దానాన్ని ప్రతిగ్రహణం చేస్తే అది పోగొట్టుకోవడానికి మళ్ళీ తపస్సు చేసుకోవాలి. అందుకే మనకి నిత్యం సంధ్యావందనంలో ఒక మంత్రం ఉన్నది, అసతాంచ ప్రతిగ్రహ గస్వాహ అని చెప్తారు. అసత్పురుషుల నుంచి నేను ఏదైనా తీసుకున్నట్లయితే ఆ దోషం పోవుగాక, తెలుసో తెలియకో నేను తీసుకున్నట్లయితే ఆ దోషం పోవుగాక. ఇది ఎప్పుడు మధ్యాహ్న సంధ్యలో. అసలు మొదటి సంధ్యకే దిక్కు లేదు, మధ్యాహ్న సంధ్య గురించి కూడా అని మీరు అనొచ్చు. మధ్యాహ్న సంధ్యావందన మంత్రంలో ఇది వస్తుందండి, అసతాంచ ప్రతిగ్రాహక స్వాహ, అసత్పురుషుల నుంచి నేను చేసిన ప్రతిగ్రహణ దోషం పోవుగాక. ఎంత ప్యూరిటీ కోసం మన వాళ్ళు పడ్డ తపన చూడండి ఎంత గొప్పదో.